శ్రీరామ జయం. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. తిరుప్పావై పాశురాలలో 6వ పాశురం నుంచి 15వ పాశురం వరకు ఈ 10 పాశురాలలో ప్రత్యేకమైన పరిస్థితులను మనం గమనించవచ్చు. ఆలయానికి వెళ్ళేటటువంటి గోపిక తాను వెళుతూ తన వెంట మరికొందరిని తీసుకువెళ్ళడం కోసం వారి వారి గృహాలకు వెళ్ళి ద్వారం తట్టి నిద్రించే వారిని మేలుకొలిపి ముందుకు వెళదాం రండి అంటూ తనతో పాటుగా ప్రయాణించే విధంగా ప్రోత్సాహపరుస్తుంది. మీరు రావాలి, మీరు రావాలి అని అందరినీ పిలుస్తుంది. కొందరు గోపికలు రాత్రి అంతా కూడా కృష్ణుని గురించిన ఆలోచనలతో మగత నిద్ర అలా ఉండగా బద్ధకంగా ఉంటూ ఇంకా తెల్లవారలేదులే, ఇంకా సమయం ఉందిలే, తర్వాత వెళదాములే, ఇలాంటి ఆలోచనలతో కాలక్షేపం చేస్తూ ఉంటారు. కాలక్షేపన్న కర్తవ్యం తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కాలక్షేపం చెయ్యరాదు. తిరుప్పావై పాశురం బోధించేటటువంటి జ్ఞానం ఇదే. నిన్న, నేడు, రేపు అనే ఈ మూడు స్థానాలలో, స్థాయిలలో నిన్నలో బ్రతకరాదు, నేడులో మనం జీవించాలి, రేపు ఆశావహంగా మార్చుకోవాలి. మనం నిన్నటి కాలంలోనే, నిన్నటి ఆలోచనలలోనే, నిన్న ఏం చేశామో అనే ఊహలతో అలా నిన్నటిలోనే నిన్నటిలోనే కాలం గడుపుతూ ఉంటే ఈ రోజంతా వృధా అవుతుంది. ఈ కారణంగా రేపటి ఊహలు ఆశావహంగా ఉండడం కాస్త మారిపోయి ఆందోళనకరంగా పరిణమిస్తాయి. అయ్యయ్యో ఆలస్యమైపోయింది ఎలా అనే ఊహ హఠాత్తుగా కలగడంతో మనస్సు బెంబేలు పడుతుంది. అలా కాక నిన్న గడిచిపోయింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్న అనే ఆ కాలాన్ని మళ్ళీ మనం వినియోగించలేం. మనకు అందుబాటులో రాని కాలం అది. ఈ క్షణం, ఈరోజు, ఇప్పుడు మన చేతిలో ఉంది. తక్షణమే, ఇప్పుడే ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలా ఆ స్వామి నామాన్ని జపం చేయడం ఆరంభం చేస్తే ఆత్మవిశ్వాసంతో రేపటి ఊహ ఆనందకరంగా మారుతుంది. గతంలో ఉండే బాధలు, గతంలో ఉన్న ద్వేషాలు, గతంలో ఉన్న కోపాలు వాటిని మనం విడిచిపెట్టాలి. నిన్న మన వెంట రాకూడదు. అలా గోపికలను మేలుకొలుపుతూ ఈరోజు ఇప్పుడే వేగిరం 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 స్వామి సేవకై పూల సజ్జ సిద్ధం చేసుకున్నప్పుడు అందులో మనం తీసుకువెళ్ళవలసినవి గంధం, పువ్వులు, అగరొత్తులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు లేదా కొబ్బరికాయ. ఇలా ఐదింటిని సమీకరించుకొని గంధము, పుష్పము, అగరొత్తులు, వీటితో పాటుగా కొబ్బరికాయ అంటే ఈ దేహానికి ప్రతీక. స్వామి సేవలో సమర్పించినట్లయితే పరమాత్ముడి అనుగ్రహం పరిపూర్ణంగా మనకు లభిస్తుంది. ఇలా బోధించేదే తిరుప్పావై పాశురం. కనుక నిన్నటి గురించిన ఆలోచనలను విడిచిపెడదాం. నిన్న కలిగించిన భయాలను, దుఃఖాలను మరచిపోదాం. నేడు విజయవంతంగా ఆత్మవిశ్వాసంగా మలచుకునే ప్రయత్నం చేద్దాం. రేపటి ఆనందంగా పరమాత్ముడిని ఎలా దర్శించుకోవాలో ఊహిద్దాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.